ఇంతకీ 2 రూపాయల 49 పైసల కరెంట్ వస్తుండగా 4 రూపాయల 60 పైసలకు కొనడం ఏది నిజమా అబద్ధమా? 49 పైసల కరెంట్ వస్తుండగా 4 రూపాయల 60 పైసలకు కొనడం ఏది నిజమా అబద్ధమా? 2 రూపాయల 49 పైసలకి ఆ అదాని వాళ్ళకి సంబంధించిన దాని నుంచి సెక్కికి వెళ్ళి సెక్కి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కరెంట్ వస్తుంటే దాన్ని బూతుగా చూపించినటువంటి తెలుగుదేశం కావచ్చు, జ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, 4 రూపాయల 60 పైసలకి తెలుగుదేశం ప్రభుత్వం కొంటంటే తప్పేం లేదు. అదేమంటే 5 రూపాయల 12 పైసలకు కొనేందుకు ఒప్పందం చేసుకుంది జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం ఆ యాక్సెస్ ని క్యాన్సిల్ చేస్తే యాక్సెస్ కోర్టుకెళ్లి మరీ తెచ్చుకోవాల్సి వచ్చింది. 2017లో యాక్సెస్ ఒప్పందం చంద్రబాబు ప్రభుత్వం 4 రూపాయల 60 పైసలకి చేస్తే దాన్ని వద్దని క్యాన్సిల్ చేశాడు జగన్.
సరిగ్గా విను.
2017లో యాక్సెస్ ఒప్పందం చంద్రబాబు ప్రభుత్వం 4 రూపాయల 60 పైసలకి చేస్తే దాన్ని వద్దని క్యాన్సిల్ చేశాడు జగన్. అదంతా దాచేసింది. మాకు కావాల్సింది మాత్రమే రాస్తాం, ఎదురోళ్ళని దొంగలు చేస్తాం, మా దగ్గర ఉన్న దొంగతనాన్ని కవర్ చేస్తాం. ఇదే స్పెషాలిటీ. మాకు కావాల్సింది మాత్రమే రాస్తాం, ఎదురోళ్ళని దొంగలు చేస్తాం, మా దగ్గర ఉన్న దొంగతనాన్ని కవర్ చేస్తాం. ఇదే స్పెషాలిటీ.